వీడియోనే తీస్తాను, వీడియోనే తీస్తాను.
రావిరాల కుంటకట్ట తెగిపోవడం జరిగింది.
పోతాను, దగ్గర పడుతుంది, మళ్ళీ వస్తాను చీరక.
ఈ గడ్డలు ఈ గడ్డ వరకు అటు నీళ్ళు. కాదా మెట్ల మీద పోవచ్చు వాళ్ళు అందరూ. నువ్వు నువ్వు కూడా ఎక్కడ?
మొత్తం గండి పడ్డది, గండిపడి బొత్తులు గిత్తులు అన్ని బాయ్. ఈ గండి పెద్దగానే పడ్డది, అవతల కూడా పడ్డది. అక్కడ మా పొలం కాంచి వస్తాను నీళ్ళు. రాయగల గ్రూప్లో పెడితే అందరు చూస్తారు, మన ఊరు బాట ఇంత వివరంగా ఉన్నదని ఎవడన్నా ఒక న్యాయం చేస్తాడు. తుని తాలి ఊరుకోలేదు దింగితే అన్ని దెంగి తినేటోళ్ళు అందరు, ఒక్కడు బాగా చేసేటోళ్ళు ఊరును. మళ్ళీ ఓట్లే అని వస్తారు నాలుగు రోజుల తర్వాత. తిట్టానని ఇప్పుడు మన ఊరికి ఏదైనా ఆపద సంపద అయితే ఎట్లా పోతారు బయటికి చెప్పురి? ఎవడు పోలేడు. మన ఊరు రాజకీయ నాయకులు ఉంటారు కానీ పిచ్చకుంట్లు అంతా దొంగలు. ఒక్కడు ఊరికి సరిపోయి మంచి పని అయితే చేయరు. చేయి కాడ బిర్జి చేపియాలి, గట్టు మన చెరువుకెళ్ళి పోతుంది కాడ బిర్జి చేపియాలి. ఏదైనా ఆపద సంపద అయితే ఎట్లా పోతా? నీ మళ్ళీ ఇంకా లోతుంది కదా, నీళ్ళు పోతా అంటే డాంబర్ డాంబర్ అడుగు దాకా కొడకపోయిందా?
కట్ట తెగిందంటావు అన్న? తెగితే ఎప్పుడో పోవు నీళ్ళు. ఇంకా తెగితే రోడ్డు మీద ఎందుకుంటే తెగిందంటావు అన్న? తెగిందానే? గడి తెగిందనిపిస్తుంది మా పొలం మీదనే. మా పొలం కన్నా తెగినట్టుందిగా. అదే
పొలాలు తెలంగాణ పోతుంది అయితే ఇదంతా తిరిగింది నాకు ముక్కు తిరిగింది కాదు ఆకలి అవుతున్నా ఇంత తిండి ఇంత తాగిపోయింది రోజు చూస్తున్నాడు. రాజా కళ్ళు పెట్టింది లేదనుకో.
కట్టాక దిగిందా?
కట్ట తెగిందిరా, తెగింది.
దిగిందారా? అందుకే ప్రోటీన్ తక్కువ అటు.
మా పొలం కాడ తెగింది, మా పొలం కాడ తెగింది.
గుంటకట్ట ఎటు సైడ్ దిగిందిరా?
మా పొలం మూలం మీద సెంటర్లో
సెంట్రల్లా
ఇక్కడ గంగగుడి ముంగడ కూడా తెగింది.
రంగులు దిగిందా? అందుకే తక్కువైనాయి వాటర్.